అంతర్జాతీయ తండ్రుల దినోత్సవం సందర్భంగా సహాయ్ సంస్థ ఆధ్వర్యంలో గాడ్ ఫాదర్ పురస్కారాల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. భగవంతుడు కోర్కెలు తీర్చటం మాట ఎలా ఉన్నా కళ్ళెదుటే కన్నవారి కలలు తీర్చేది మాత్రం నాన్నే అని పలువురు వక్తలు అన్నారు. అంతర్జాతీయ తండ్రుల దినోత్సవం సందర్భంగా ఆదివారం నాడు సహాయ్ సంస్థ ఆధ్వర్యంలో గాడ్ ఫాదర్ పురస్కారాల ప్రదానోత్సవం స్వాతంత్ర సమరయోధుల భవనంలో జరిగింది. ఆంధ్రకేసరి యువజన సమితి అధ్యక్షులు దేశిరెడ్డి బలరామనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సమాజ సేవకులు కెకే సంజీవరావు, విశ్రాంత తెలుగు ఉపాధ్యాయులు ఈవని యజ్ఞ, సూర్యనారాయణ శర్మ, సీనియర్ సిటిజన్ వైవి జగన్నాథరావులకు పురస్కారాలు అందజేశారు. విశిష్ట అతిథులుగా మైలవరపు నాగేంద్ర ప్రసాద్, అసాదుల్లా అహ్మద్, దూర్వాసుల సత్యనారాయణ, క్రొవ్విడి సుబ్రహ్మణ్యంలు సత్కరించారు. సమాజంలో తండ్రి పాత్ర వెలకట్టలేనిది అని ఆ నాన్నకు లేఖ పోటీలో ముగ్గురుకు బహుమతులు అందించారు. సహాయ నిర్వాహకులు పివిఎస్ కృష్ణారావు, మాదిరాజు శ్రీనివాసుల ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. కొత్తపల్లి భాస్కరరామం, సూర్యకుమారి, ఏచూరి శ్రీరామచంద్రమూర్తి, ప్రసన్న దంపతులు సన్మాన పత్రాలు అందించారు. పురోహిత ప్రముఖులు రెండు చింతల శ్రీనివాస్ ఆశీస్సులు అందించారు.
ఐశ్వర్యములు ఇస్తూ
సహకరించడానికి జీవనం తూగింది బంగారు కాటాలో. బ్రాహ్మణ కులంలో వీరు జాతీయ స్థాయి నాయకులు. ఏఐబిఎఫ్ అనే ఆల్ ఇండియా బ్రాహ్మణ్ ఫెడరేషన్కి ఆయన సభ్యులు. సేవా రంగంలో ఇటీవలే అంటే 3-4 రోజుల క్రితమే దీనికి డాక్టరేట్ వచ్చింది. ఈ సందర్భంగా ఒక గాడ్ ఫాదర్గా ఈ యొక్క సత్కారాన్ని అందిస్తున్నాం. ఒకసారి పట్టుకోండి. దగ్గర దగ్గర ఉండండి.
అదృష్టం ఏంటంటే నా భార్య చనిపోయినా కూడా నా కుమారుడు కానీ నా కోడలు కానీ ఫాదర్ కన్నా గాడ్ ఫాదర్ కన్నా నన్ను చూసుకోవడం జరుగుతుంది. అది నా అదృష్టం. అలాగే మరి చిన్నప్పటి నుంచి కూడా చాలా ఒక క్రమశిక్షణ పద్ధతిలో పెంచుకోవడం అనేది నేను చేసినటువంటి కృషి. నా అన్నదమ్ములు కూడా అలాగే చేశాను నేను. అలాగే బయట నుంచి అంటే ముగ్గురు అని చెప్పారు, కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఐదుగురు. ఐదుగురులోనూ ఒక అమ్మాయి ఫస్ట్ చేసిన అమ్మాయి హైదరాబాద్లో చేశాను. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూడా ఇంజనీర్లు అయ్యారు. అలాగే మిగతా నలుగురు కూడా మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలోనే వాళ్ళకి వివాహాలు అవి కూడా చేసి ఆఖరి అమ్మాయికి మాత్రం మా రోటరీ హాల్లో చేసాం. వాళ్ళందరూ కూడా ఒక 200 మంది సుమారు వస్తే వాళ్ళందరికీ భోజనాలు పెట్టి అమ్మాయికి సారి.
ఇక్కడ సానబోయిన రామారావు గారు ఉన్నారు పక్కనే. ఆయన మగపిల్లలు లేరు, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే. ఆయన ఒక మాస్టర్గా ఉంటూ, ఒక డ్రిల్ మాస్టర్గా జాయిన్ అయ్యి ఇక్కడే బీటీ హై స్కూల్లో డ్రిల్ మాస్టర్గా ఉంటూ ఆ ఇద్దరు పిల్లల్ని కూడా, ఒక అమ్మాయిని ఏమో లెక్చరర్ గాను, ఒక అమ్మాయిని డాక్టర్ గాను చదివించి ఇవాళ మంచి పోస్టులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఆయన ఒక పట్టుదల ఏంటంటే బయట పిల్లలు, మన పిల్లలే కాదు, బయట పిల్లలందరినీ కూడా స్టేజ్కి తీసుకురావాలి. అది అనాథ పిల్లల్లో ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో కూడా వాళ్ళు చదివించుకునే ఓపిక కూడా ఉండదు అని సమతా సేవా సమితి అనేది ఒకటి స్థాపించి దాని ద్వారా ఎంతో మంది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అలాగే సివిల్స్ కూడా పాస్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. దాని ప్రతిఫలంగా ఇవాళ బీసీ స్టడీ సర్కిల్ అని మనకు ఒకటి గవర్నమెంట్ ఇచ్చింది కూడా ఉంది. దాంట్లో కూడా జాయిన్ అయ్యి చాలా మంది పిల్లలు తయారవుతూ ఉన్నారు. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసిన వాళ్ళు అందరూ కూడా గాడ్ ఫాదర్సే.
మెయిన్ ఇన్స్పిరేషన్ మా ఫాదర్. నువ్వు ఏ బ్రాంచ్ తీసుకుంటావు ఏంటి అనేది నాకేం చెప్పలేదు. నేను ఏది తీసుకుంటానంటే చదివించారు. ఎప్పుడు ఎందులో అయినా సరే you should XL అని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి నేను ఎప్పుడు ఇప్పుడు నిన్నటి వరకు కూడా ఎప్పుడు ఏది చేయాలన్నా సరే నాన్నగారిని అడుగుతాను. మా మిస్సెస్ అయినా నాకు ఫోన్ చేస్తారు లేదు తెలియదు, కానీ నేను వైజాగ్ వెళ్ళాను అర్ధరాత్రి అయిందంటే నాన్నగారు ఫోన్. నేను స్టేట్స్ వెళ్ళిపోదాం అనుకున్నాను నేను, బట్ నాన్నగారు నేను ఒక్కడనే కాబట్టి నాకు నాన్నగారితో పాటు ఉండిపోవాలని చెప్పి నేను మా మదర్ ఎక్స్పైర్ అయ్యారు ఆగస్టులో, నేను చదువుకునేటప్పుడు మధ్యలో ఎక్స్పైర్ అయ్యారు. అయితే మా ఫాదర్ ఎట్లా అంటే వాళ్ళ ఫాదర్ ఆయన్ని ఏదన్నా ఒకటి కొనిమ్మన్నా లేదంటే ఏదైనా చదివించమన్నా అప్పుడు చదివించలేని పరిస్థితి. మా తాతయ్య గారు ఒక విలేజ్లో ఉండేవారు. వాళ్ళకున్న స్థోమత ప్రకారం నాన్నగారిని కొంతవరకు చదివించారు. అయితే ఆయన కొన్ని కొన్ని చేయాలనుకున్నవి చేయలేకపోయారు కాబట్టి మా ఫాదర్ ఒకసారి చెప్పారు ఏంటంటే, ఏదో సైకిల్ కొనమంటే ఏదో సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనిస్తే ఏడుపు వచ్చిందిరా అని చెప్పి చెప్పారు. బట్ ఆ పరిస్థితి నాకు ఇది లేకుండా అప్పుడు ఆయన నాకేమీ కొంతవరకు పుష్ చేయొచ్చు, ఇంటర్మీడియట్ వరకు లేదంటే డిగ్రీ వరకు పుష్ చేయొచ్చు. బట్ నేను ఒకటి ఏదన్నా ఒకటి అడిగితే ఒక 10 టైమ్సే ఎప్పుడు ఏదన్నా నేను ఒక క్లినిక్ ఓపెనింగ్ పెట్టుకుందామని కూడా నేను భయపడ్డాను. రాజమండ్రిలో ప్రాక్టీస్ అలా ఉంటుంది, హైదరాబాద్ అయితే బాగానే చేశాం. దాని గురించి ఒక మినిస్టర్స్ ఎమ్మెల్యేస్ అందరినీ పిలిచి చాలా గ్రాండ్గా చేశారు. సో నేను ఏది ఒకటి అడిగితే అది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండేలాగా ఇది చూస్తారు. ఇప్పటికీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు వరీ ఫర్ మీ. నేను గట్టిగా అనుకున్నాను ఉండాలిరా బాబు ఇక్కడ అని, ట్రైన్ క్యాన్సిల్ అయింది. నేను ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ మనం we cannot.
అటెండ్ కాబట్టి నేను ఎలా అనుకున్నాను. ఇంకోటి సోషల్ సర్వీస్ నేను తెలుసుకుంది ఏంటంటే, ఈ విషయంలో అయితే గాడ్ ఫాదర్ లాగా ఏంటన్నట్టు మా ఫాదర్ అని కాదు కానీ what is doing to the service to the society ఆయన ఉన్న దీంట్లో.